వరుసగా రెండు ఒలింపిక్స్లోనూ పతకాలు సాధించాడు భారత జావెలిన్ స్టార్ neeraj chopra. మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ అతడికి ఎంతో మంది అభిమానులున్నారు. ఈ క్రమంలో అతడు ఎక్కడ కనబడినా కూడా ఫ్యాన్స్ సెల్ఫీలు, ఆటోగ్రాఫ్లు అంటూ అతడి వెంట పడుతున్నారు. ఇందుకు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందులో ఏముందని అంటారా? ఓ lady fan Neeraj phone number అడిగింది. ఈ వీడియోలో ఇద్దరు మహిళలు నీరజ్తో సెల్ఫీలు దిగారు. ఇందులో ఓ మహిళ మీ ఫోన్ ఇస్తారా అంటూ నీరజ్ను అడిగింది. ఊహించని ఈ ప్రశ్నతో కాస్త కంగారు పడ్డ నీరజ్ తర్వాత సున్నితంగా ఆ ప్రశ్నను దాటవేశాడు. ఇది ఎప్పుడు ఎక్కడ జరిగింది అన్న విషయాలైతే తెలియరాలేదు. ఈ వీడియో వైరల్గా మారగా బెల్జియంలోని బ్రసెల్స్లో జరిగిన డైమండ్ లీగ్ ఫైనల్ సందర్భంగా చోటు చేసుకుందని పలువురు నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఈ విషయం షూటర్ manu bhaker తెలిస్తే బాగోదని, బెండు తీస్తుందని అంటున్నారు. కాగా ఒలింపిక్స్ సమయంలో నీరజ్ మనులు సన్నిహితంగా మెలగడంతో వీరిద్దరు ప్రేమలో ఉన్నట్లు సోషల్ మీడియాలో వార్తలొచ్చాయి. దీనికి తోడు manu bhaker తల్లి నీరజ్తో మాట్లాడుతూ తన తలపై ఒట్టు వేయించుకోవడం వైరల్గా మారింది. దీంతో నీరజ్ మనులు ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకునున్నారు అనే వార్తలకు బలం చేకూరింది. అయితే గతంలోనే దీనిపై manu bhaker స్పందించింది. అలాంటిదేమీ లేదంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె నీరజ్ గురించి మాట్లాడుతూ అతడు చాలా గొప్పవాడని, ఎంతో మందికి స్ఫూర్తిదాతగా నిలిచాడని ప్రశంసించింది. దీంతో మరోసారి వారిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తోందని చర్చ జరుగుతోంది.